అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాలలో చాలా కీలకమైన పథకం వచ్చేసి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక కుటుంబంలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నప్పటికీ ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు తల్లి ఖాతాల్లోకి జమ చేస్తామని ఎన్నికలకు ముందే నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం గారు చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన చెప్పిన విధంగానే దీనికి సంబంధించి నిన్నటి రోజున ఒక జీవో కూడా విడుదల అవ్వడం కూడా జరిగినది. ఇప్పుడు ఆ జీవోలో ఈ పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలనే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చాలా కీలకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఆ కీలకమైన హామీలలో వచ్చేసి తల్లికి వందనం అనే పథకం చాలా కీలకమైన హామీ. ఈ కీలకమైన హామీ కాబట్టి ముందుగానే ఈ పథకాన్ని అమలు చేసే విధంగానే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుందని కూడా మనము చెప్పవచ్చు. అందులో భాగంగానే నిన్నటి రోజున ఈ పథకానికి సంబంధించి ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ జీవోలో ఉన్నటువంటి వివరాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు ఆ జీవో ప్రకారము ఖచ్చితంగా తల్లి విద్యార్థికి కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాలని కూడా ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. తల్లి విద్యార్థికి వీరిద్దరికి ఆధార్ కార్డును మస్ట్ అండ్ should ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. మీకు ఒకవేళ ఆధార్ కార్డు లేకున్నట్లయితే ఖచ్చితంగా మీ సేవా కేంద్రాలకి వెళ్ళి మీ ఆధార్ అనేది ఖచ్చితంగా చేపించుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు లేని వారికి ఈ పథకంకి అనర్హులని కూడా ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. అలాగే ఈ పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం కూడా జరుగుతుందని ఆ జీవోలోనే మరి ఒకసారి పేర్కొనడం కూడా జరిగింది. అలాగే బీపీఎల్ కుటుంబాలకు చెందిన విద్యార్థులు మాత్రమే దీనికి అర్హులు అని కూడా తెలియజేయడం జరిగినది. బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారు మాత్రమే అర్హులని కూడా ఈ తల్లికి వందనం పథకానికి అర్హులని చెప్పడం కూడా జరిగినది. అలాగే విద్యార్థి పర్సెంటేజ్ అంటే సంవత్సరానికి 75% ఉంటేనే అటెండెన్స్ పర్సెంటేజ్ ఈ పథకం అర్హులని కూడా తెలియజేయడం జరిగినది. సంవత్సరంలో 75% అటెండెన్స్ పర్సెంటేజ్ ఉండాలి ఖచ్చితంగా. అటువంటి వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి వారి తల్లికి అకౌంట్లకి డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. 75% తక్కువ ఉన్న తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి జమ కావు. అలాగే ఖచ్చితంగా 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఉండే విద్యార్థులకి ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తుందని కూడా పేర్కొనడం జరిగింది. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థి విద్యార్థినీలకు ఈ పథకం వర్తిస్తుందని కూడా ఆ జీవోలో పేర్కొనడం కూడా జరిగింది. ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలని కూడా పేర్కొనడం జరిగినది. ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు కనిపించట్లేదని ఒకవేళ మీరు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది రెడీ చేసుకోండి. తల్లి విద్యార్థి అటువంటి వారికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి అర్హులు. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి ఒకే నెంబర్, ఫోన్ నెంబర్ లింకప్ చేసుకోండి. ఒకే నెంబర్ లింకప్ చేసుకోండి. మీ ఆధార్కి మీ అకౌంట్కి ఒకే నెంబర్ లింకప్ చేసుకుంటే చాలా మంచిది. ఓకే, అందువల్ల నేను చెప్తున్నాను. నిన్నటి విడుదల చేసిన వాటి జీవోలో ఈ విధంగా వివరాలు ఉన్నవి. ఈ పథకం ఎప్పటి నుంచి అమలులోకి వస్తుంది, ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ నెల నుంచి ఈ డబ్బులు జమ అవుతాయని జీవో విడుదలైతే కాలేదు. కానీ వీటికి సంబంధించిన జీవో మాత్రమే విడుదలైంది. వాటికి సంబంధించిన జీవో కూడా విడుదలైనప్పుడు నేను మీకు ఒక వీడియో రూపంలో కూడా తెలియజేస్తాను. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని ప్రతి కుటుంబాలకి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి కుటుంబంలో విద్యార్థులు ఉంటారు కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిసే విధంగా కూడా చేయండి. Thank you.